మీరు ఇలాంటి చోటు కనుగొంటే, యంత్రాల శబ్దాలు లేకుండా, ఇంకా మీ సెల్ ఫోన్ టింగ్ టింగ్ అనని చోటును, ప్రశాంతంగా ఉండి చెట్ల శబ్దాన్ని, గాలిని, నీటిని వినగలిగితే, కేవలం సహజ శబ్దాలకు మీరు తగినంత అటెన్షన్ పెడితే మీలో అద్భుతాలు జరుగుతాయి. చాలాసార్లు నేను దక్షిణ భారత్లో, తెలుసా, అక్కడ ఉష్ణమండల వర్షారణ్యాలున్నాయి. నేనక్కడ అడవిలో ఎక్కువ రోజులున్నది దాదాపు 23 రోజుల పాటు ఒంటరిగా, ఎలాంటి సపోర్టు లేదు, సెల్ ఫోన్ లేదు. ఆ రోజుల్లో సెల్ ఫోన్ లేనే లేదు, టార్చ్ లైట్ కూడా లేదు. నాలుగవ రోజుకు నేను తీసుకెళ్లిన ఆహారం అయిపోయింది. కాబట్టి అడవిలో దొరికే వాటిపై ఆధారపడి జీవించాను. 8వ రోజుకు నా జాకెట్ పోయింది. అలాగే నా చొక్కాలో సగం పోయింది. ఎందుకంటే కొన్ని జంతువులు నా వెంటపడడం అదంతా జరిగింది. నాకు సగం చొక్కా ఇంకా ప్యాంటు మాత్రమే ఉన్నాయి.
And
నడుచుకుంటూ వెళ్ళాను. ఇది ఏనుగులు పులుల దేశం. నేను పులులను, చిరుతలను, ఏనుగులను అన్నింటినీ, అడవి గేదెలను, వివిధ రకాల జంతువులను చాలా దగ్గరగా చూశాను. కానీ చివరిలో తిరిగి చూస్తే ఎక్కువ ప్రభావం చూపింది ఏది అంటే అవి కీటకాలు.
it's in the nights the orchestra
ఆ వర్షారణ్యంలో రాత్రిపూట జరిగే ఆ ఆర్కెస్ట్రా, ఓ my God, అది నమ్మశక్యం కాదు. ఇంకా టైమింగ్, ప్రతిరోజు రాత్రి 2:15 అయిందంటే ఒక గ్రూప్ ఆపేస్తుంది, వేరే గ్రూప్ మొదలు పెడుతుంది. నిజంగా వాటి సమయపాలన అద్భుతం. ప్రతిరోజు సరిగ్గా సమయానికి సెకను కూడా మిస్ అవ్వకుండా ఒక గ్రూప్ ఆగిపోతుంది, మరో గ్రూప్ మొదలవుతుంది. అవి దేని గురించి మాట్లాడుతున్నాయో మనకు తెలీదు. ఖచ్చితంగా అవి మీకు తెలియని దేని గురించో మాట్లాడుతున్నాయి. అవి కేవలం అర్థం లేని గోల చేయట్లేదు. కాబట్టి మీరు అక్కడ అలా కూర్చుని వింటూ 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 ఉంటే నెమ్మదిగా దానికి ఒక పద్ధతి, క్రమం ఉన్నట్లు గమనిస్తారు. అది మానవులు సాధించగలిగే ఏ స్వరమేళన కంటే కూడా చాలా పెద్దది, చాలా సంక్లిష్టమైంది, చాలా తీక్షణమైంది
and far more intense.
నా ఉద్దేశం ప్రతి మనిషి ఇది అనుభూతి చెందడం చాలా ముఖ్యం. ముఖ్యంగా మీకు పిల్లలుంటే సెలవులంటే డిస్నీల్యాండే కావాల్సిన అవసరం లేదు. నేను దానికి వ్యతిరేకం కాదు. కానీ ఒక ట్రిప్ చాలు ఉత్సాహపరిచే ఆ పిచ్చి పనులన్నింటికీ. సెలవుల్లో ప్రకృతిలోకి వెళ్ళాలి. మీ పిల్లలను తీసుకెళ్లగలిగితే అడవిలో నడవండి, రిసార్ట్లో కాదు.
కొండపై ఉండండి. వారిని ప్రకృతికి పరిచయం చేయండి. నేను చెప్తున్నాను, మీ పిల్లలను శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా పెంచడమే కాకుండా చాలా విచక్షణ, సుముఖత గలవారిగా, ఇంకా అద్భుతమైన వారిగా పెంచుతారు. ఎందుకంటే ఒకసారి ప్రకృతిలోకి వెళ్ళగానే మీరు ఎవరి కొడుకో, ఎవరి కూతురో, నగరంలో మీరెవరో అన్నవి పట్టవు. సరేనా? ప్రతి ఒక్కరూ దాన్ని అనుభూతి చెందడం చాలా ముఖ్యం. లేకపోతే మీరు ఎవరో భ్రమలను సృష్టించడం మొదలు పెడతారు. అదే వాస్తవమని నమ్మడం మొదలు పెడతారు. మరణం ఇంకా వ్యాధి మాత్రమే ప్రజలకు వారెవరో చెప్తాయి. ఇది చాలా ముఖ్యం. ముఖ్యంగా మీకు పిల్లలుంటే ఇది చాలా ముఖ్యమైన విషయం. సెలవులంటే సినిమాలు కాదు. సెలవులంటే ఇదో అదో చేసే వినోదం కాదు.
I don't know, silly entertainment of doing this and that.
ఇది ముఖ్యం. మన మూలాలతో కొంత అనుబంధం ఉండటం, అలాగే మనం సరియైనవి వినడం, జీవానికి ఉత్సాహాన్నిచ్చే వాటిని.